ములుగు జిల్లాలోని గోవిందరావుపేట ఎంపీడీఓ, ఎంఆర్ఓ ప్రజలకు ఈ వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రత్యేక అధికారులతో మాట్లాడి గ్రామంలో అక్కడక్కడ మరమ్మతులకు నోచు సీసీ రోడ్లను చేపడతామని, పంట కాలంలో నీటి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటామని, లక్నవరం నీటి విషయంలో తగు రీతిలో పంపకాలు చేస్తామని, ఈ వర్షాకాలంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, దోమల సమస్యలు రాకుండా చేస్తామని, ఆరోగ్య విషయంలో ప్రజలకు ఎల్లవేళలా సహకారంగా ఉంటామని ఎంపీడీఓ, ఎంఆర్ఓ ప్రజలకు తెలియజేశారు.
నా పేరు జవహర్ రెడ్డి. మా గోవిందరావుపేట మండలంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు చెరువుల వద్దకు కానీ, లక్ష్మీపురం చెరువు వద్దకు కానీ, ఎక్కడైనా వాటర్ నిల్వ ఉన్న కాడికి కానీ ప్రజలు కానీ చేపలు పట్టే వాళ్ళు కూడా వెళ్లకుండా నిషేధించడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకి. మరియు డెంగ్యూ ఫీవర్ సర్వే కూడా జరుగుతున్నది మండలంలో. దానికి మా మెడికల్ సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకొని మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతున్నది. మరియు మండలంలో మండల పంచాయతీ అధికారి మరియు మేము అందరం కూడా ప్రతి నిత్యము ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రతి గ్రామంలో కూడా మేము జ్వరం సర్వే రిపోర్ట్స్ తెప్పించుకుంటూ అన్నింటిని కూడా పరిశీలించడం జరుగుతున్నది. ప్రతి విషయాన్ని కూడా జిల్లా కలెక్టర్ గారి నోటీస్కు తీసుకువెళ్ళడం జరుగుతున్నది. Thank you. కూడా మా మండల పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ప్రతినిత్యం పనిచేసుకుంటూ వారు స్పెషల్ శానిటేషన్, తర్వాత ఆయిల్ బాల్స్, తర్వాత ఈ బ్లీచింగ్ చల్లడం కానీ, తర్వాత వాటర్లో క్లోరినేషన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఏ విషయం వచ్చినా కూడా మాకు తెలియజేయవలసిందిగా కోరలేదు. స్ట్రీట్ లైట్ రావడం లేదని కాంప్లైంట్ రావడం జరిగింది. దాన్ని నేషనల్ హైవే వాళ్ళ కూడా దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అవి త్వరలోనే ఏర్పాటు చేయగలమని తెలుపుతున్నాను. అక్కడ కొంచెం బురద బురదగా ఉన్నదని, ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం బురదగా ఏర్పడ్డది. అక్కడ ఇప్పుడు వచ్చే మళ్ళీ ఎన్ఆర్జీఎస్లో కానీ దానిలో కానీ మంత్రి గారి దృష్టికి కానీ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళి అటు సీసీ రోడ్డు మంజూరు కొరకు ప్రతిపాదన పంపించడం జరుగుతుంది. మరియు ఇప్పుడు ప్రస్తుతం మాత్రం అక్కడ మేము గ్రావెల్ కానీ ఏదన్నా కానీ ఏర్పాటు చేయటకు సంబంధిత కార్యదర్శికి, సంబంధిత పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది.